మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. 2025 సంవత్సరానికి సంబంధించి ద్వాదశ రాసుల వారికి శుభాశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ముందుగా మనం ఈ రాశి ఫలితాలు తెలుసుకోబోయే ముందర ఈ సంవత్సరం మొత్తం మీద ప్రధాన గ్రహాలుగా మనం చూసుకునేవి రాహువు, కేతువు, శని, గురువు. ఈ యొక్క నాలుగు గ్రహాల యొక్క సంచారాన్ని అనుసరించి మనకి ఈ యొక్క గోచార ఫలితాలు ఉండడం అనేది జరుగుతుంది. కాబట్టి ముందు ఈ గ్రహాలు ఎప్పుడు మార్పు చెందుతాయి, ఈ గ్రహాల మార్పు వల్ల ఎటువంటి పరిహారాలు ఈ ద్వాదశ రాశుల వారు చేసుకోవాలి అనే విషయాన్ని తెలుసుకుందాం. ముందుగా శని గ్రహము ఈయన మనకి మార్చ్ 30వ తారీఖు నుండి ఈయన కుంభరాశి నుండి మీనరాశికి మార్పు చెందడం అనేది జరుగుతుంది. అలాగే గురువు కూడా మే 15వ తారీఖు నుండి గురువు యొక్క మార్పు, రాహు కేతువు కూడా ఇక్కడ మే 18 నుంచి రాహు వచ్చి మీనం నుంచి కుంభంలోకి, అలాగే కేతువు కన్యారాశి నుండి సింహరాశికి మార్పు చెందడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ ద్వాదశ రాశుల వారికి ఈ 2025 సంవత్సరంలో ఎలా ఉండబోతోంది, ఎటువంటి పరిహారాలు చేయడం ద్వారా వీళ్ళకి ఎదురయ్యే సమస్యల నుండి వీళ్ళు కాస్త ఊరట లభిస్తుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. ధనుసు రాశి వారికి కానీ చూసుకుంటే 2025 సంవత్సరంలో అసలు వీళ్ళు ఎలా ఉండబోతోంది ఏమిటి అని చూసుకున్నప్పుడు ధనుసు రాశి వాళ్ళకి ఈ శని భగవానుడి యొక్క మార్పు అంటే అర్ధాష్టమ శని యొక్క దోషం అనేది మొదలవుతుంది. అంటే మొన్నటి వరకు వాళ్ళకి తృతీయంలో శని భగవాన్ అంటే ఏనాటి శని అయిపోయి తృతీయంలో సంచరిస్తున్న శని భగవానుడు శుభ ఫలితాలను ఇచ్చి ఇప్పుడు మళ్ళీ అర్ధాష్టమ శనిగా వీడికి దోషం అనేది ఉండబోతోంది. అంటే అర్ధాష్టమ శని అంటే నాలుగో ఇంట్లో శని భగవానుడు అంటే తప్పనిసరిగా తల్లి ఆరోగ్య విషయాల్లో జాగ్రత్త అనేది వహించాలి. వాహనాలు కొనేటప్పుడు అలాగే వాహనాలు నడిపేటప్పుడు కూడా జాగ్రత్త అనేది వహించాలి. అతివేగం అనేది వీళ్ళకి పనికిరాదు. అలాగే వీళ్ళకి ప్రాథమిక విద్యకు సంబంధించిన విషయాల్లో కూడా కొద్దిగా జాగ్రత్త వహించాలి. ఏదైనా సరే వీడికి శ్రమ ఎక్కువగా ఉంటుంది, ఫలితం తక్కువగా ఉంటుంది. ఒక్కోసారి నిరుత్సాహం, నిస్పృహ కూడా లోన్ అవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి కానీ ఎక్కడ వాటికి లోన్ అవ్వకుండా, ఎందుకంటే శని భగవానుడు ఏం చేస్తాడంటే లోపల ఉన్న టాలెంట్ని బయటికి తీస్తూ ఉంటాడంటే మనల్ని ఎక్కువగా శ్రమింపజేస్తాడు. అలాగే దీనికి సంబంధించి అంటే శని భగవానుడికి సంబంధించి కానీ చూసుకుంటే వాకింగ్ ఎక్కువగా చేయడం, అంటే నార్మల్ మార్నింగ్ వాకింగ్ కాకుండా ఆ చేసే వాకింగ్ ఏదో గుడి చుట్టూరా చేయడం ద్వారా పుణ్యం పురుషార్థం అంటాం కదా, అలాగా చేసేది ఏదో గుడి చుట్టూరా తిరిగారనుకోండి, ఇటు మీ దోష పరిహారము తీరుతుంది, అటు మీ ఆరోగ్యానికి ఆరోగ్యం రెండూ కూడా ఉంటాయి. ఎందుకంటే దేవాలయం అనేది ఎక్కువగా పాజిటివ్ వైబ్స్తో ఉంటుంది కాబట్టి ఆ బయట ఏదో అక్కర్లేని వాటిలో రోడ్ల మీద చేసే వాకింగ్ని ఇక్కడ ప్రదక్షిణాల రూపంలోకి మార్చడం కానీ చేసుకుంటే మీకు అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. కాబట్టి ప్రతిరోజు కూడా ఆంజనేయ స్వామి గుడిలో 40 ప్రదక్షిణాలు చేయడం ద్వారా కాస్త మీకు ఈ యొక్క ఫలితం అనేది మంచి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. అలాగే ఎప్పుడైతే మే 18 నుంచి కూడా ఈ యొక్క మార్పు అంటే ఈ యొక్క రాహు యొక్క మార్పు తృతీయంలోకి సాగుతుంది. ఎప్పుడైతే తృతీయంలో రాహు యొక్క మార్పు జరుగుతుందో కాస్త అనుకూలంగా ఉంటుంది. అంటే తృతీయంలో రాహు మార్పు అంటే సోదరి సోదరుల ద్వారా అనుకూలంగా ఉండడం, కమ్యూనికేషన్ రంగాల్లో పనిచేస్తున్న వాళ్ళకి సరి అయిన ప్రమోషన్లు కావచ్చు, లేకపోతే వాళ్ళు చేసే వృత్తికి మంచి గుర్తింపు కావచ్చు, ఇలాంటివన్నీ కూడా రావడం అనేది జరుగుతుంది. సమాజపరంగా కూడా సహాయ సహకారాలు కాస్త ఎక్కువగా అందివ్వడం, లేదా మాటలు అంటే ఏదైనా మాట సహాయం చేయడం, గత కొంతకాలంగా ఏవైనా అన్నదమ్ములు కానీ అప్పచెల్లెళ్ళు కానీ సరిగ్గా మాటలు లేకపోయినా కూడా ఈ ఎప్పుడైతే మే 18 తర్వాత నుంచి ఈ యొక్క మార్పు జరుగుతుందో మళ్ళీ వాళ్ళు ఒకటవ్వడం అనేది ఇక్కడ కనబడుతుంది. అలాగే మే 18 నుండి కేతువు కూడా వీళ్ళకి భాగ్యస్థానంలో సంచారం, అంటే వృత్తిపరమైన కాస్త ఫలితాలు, అనారోగ్య సమస్యలు ఇలాంటివి కాస్త ఎదురయ్యేవి కనపడతాయి. ఎందుకంటే భాగ్యస్థానం పూర్వపుణ్యస్థానం కదా. సో కాబట్టి అలాంటి సమస్యలు కొన్ని అవ్వడం, లేదా పనుల్లో ఆలస్యాలు అవ్వడం, ఆటంకాలు రావడం ఇలాంటివి జరుగుతాయి. కాబట్టి కేతువుకి ప్రతిరోజు కూడా అంటే కేతువు కానీ ప్రధానంగా చూసుకున్నప్పుడు మంగళవారాలు ఈ కేతువుకి ఏదైనా ఒక మనకి ఉలవలు తీసుకొని ఒక చిద్ర ఒక రకరకాల అంటే మల్టీ కలర్స్లో ఉంటాయి కదా, ఆ జాకెట్ గుడ్డలో 1 కిలో పావు ఉలవలు కట్టి దానం ఇవ్వడం, అంటే దాంతోపాటు కూడా బియ్యం కూడా కలిపి ఇవ్వండి, రెండూ కలిపి దగ్గరలో గుళ్ళో ఉన్న బ్రాహ్మణుడికి దానం ఇవ్వడం, లేదా ఉలవలు నానబెట్టి గోవుకు తినిపించడం, ఇలాంటివి ఏవైనా చేయవచ్చు. లేదా కేతుకు సంబంధించి అంటే రాహుకేతులకు సంబంధించి జపం చేయించుకోవడం, లేదా గణపతి ఆరాధన ఎక్కువగా చేయడం, ఇలా అంటే మంగళవారము మనకి చవితి వచ్చిన రోజు ఉంటుంది, అలా కలిసి వచ్చిన రోజు తప్పకుండా చేయడం, ఇలాంటివి చేయడం ద్వారా మనకి అనుకూలమైన ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. దీంతో పాటుగా మే 15న కూడా వీళ్ళకి గురువు యొక్క మార్పు అనేది జరుగుతుంది. అంటే గురువు ధనుసు రాశి వాళ్ళకి సప్తమ స్థానంలోకి మార్పు చెందుతున్నాడు. ఎప్పుడైతే సప్తమ స్థానంలో గురువు మార్పు చెందుతున్నాడో వీళ్ళకి తప్పనిసరిగా అంటే ఎవరైతే ఇప్పటి వరకు జాయింట్ బిజినెస్ చేస్తున్న వాళ్ళు ఏవైతే సమస్యలు ఎదుర్కొంటున్నారో వాళ్ళకి ఆ సమస్యలు తీరడం అనేది జరుగుతుంది. అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గడం, లేదా మనశ్శాంతి ఇప్పటి వరకు ఎప్పుడు మనశ్శాంతిగా లేకుండా ఎప్పుడో ఏదో ఒకటి ఇబ్బంది పడుతున్న వాళ్ళకి ఇప్పుడు అనుకూలంగా ఉండడం, ఒకరినొకరిని అర్థం చేసుకోవడం, దీంతో పాటుగా వివాహం కాని స్త్రీ పురుషులు ఎవరైనా ఉంటే, ఎందుకంటే కళత్ర స్థానంలో ఉన్నాడు కదా, కాబట్టి కళత్ర స్థానంలో ఉన్న వివాహం కాని స్త్రీలు ఎవరైనా ఉంటే స్త్రీ పురుషుల వివాహం అవ్వడం ఇలాంటివన్నీ కూడా జరగడం అనేది కనబడుతుంది. అయితే ఇక్కడ ముఖ్యంగా వ్యాపారపరంగా కూడా మంచి లావాదేవీలు జరగడం, సమాజపరంగా కూడా వీళ్ళకి మంచి గుర్తింపు లభించడం, ఇలాంటివన్నీ కూడా ఈ సంవత్సరం ఈ ధనుసు రాశి వాళ్ళకి పొందడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ గురువు రాహు శుభ ఫలితాన్ని ఇస్తుంటే శనికేతువులు ఇద్దరు కూడా శుభ ఫలితాన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి శనివారాల నియమాలు పాటించడము, అలాగే కేతువుకు సంబంధించి గణపతి ఆరాధన ఎక్కువగా చేసుకోవడం ద్వారా ఈ వ్యతిరేక ఫలితాలు తగ్గించుకునే అవకాశం అనేది ఉంటుంది. ఇప్పటి వరకు మనం ద్వాదశ రాశుల వారికి సంబంధించి గోచార ఫలితాలు తెలుసుకున్నాం. ఈ గోచార ఫలితాలు అనేవి మనకి జన్మ రాశిని బట్టి, అంటే మనం పుట్టినప్పుడు చంద్రుడు ఎక్కడున్నాడో దాన్ని అనుసరించి ఆ చంద్రుడు ఉన్న రాశిని మనం జన్మరాశిగా చెప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ చంద్రుడి నుంచి చెప్పుకునే మనం ఏవైతే ఫలితాలు ఉన్నాయో ఇవన్నీ గోచార ఫలితాలు. ఈ గోచార ఫలితాలతో పాటు మనకి జన్మజాతకం అనేది ఒకటి ఉంటుంది. అంటే పుట్టిన సమయాన్ని బట్టి మనకి జన్మజాతకం వేయడం అనేది జరుగుతుంది. అలా వేసిన జాతకంలో లగ్నము, జరుగుతున్న మహర్దశలు, మిగతా గ్రహాల యొక్క సంచారం, అంటే ఏ ఏ గ్రహాలు లగ్నాన్ని అనుసరించి ఏ ఏ స్థానాల్లో ఉన్నాయి, అవి ఎన్ని డిగ్రీల్లో ఉన్నాయి, ఎటువంటి ఫలితాలను ఇస్తాయి, ఇలాంటి విషయాలన్నీ కూడా చాలా స్పష్టంగా తెలియడం అనేది జరుగుతుంది. అలాగే పుట్టిన సమయాన్ని అనుసరించి జరుగుతున్న మహర్దశల ద్వారా కూడా మనకి జరగబోయే శుభాశుభ ఫలితాలను తెలుసుకోవచ్చు. అంటే ఏ సమయంలో మనకి అనుకూలంగా ఉంటుంది, ఏ ఏ పనులు ఏ సమయంలో మొదలుపెట్టవచ్చు, అలాగే వివాహాది శుభ కార్యక్రమాలు ఏ సమయంలో జరుగుతాయి, ఇలాంటి విషయాలన్నీ కూడా మనకి జన్మ జాతకం ద్వారా స్పష్టంగా తెలియడం అనేది జరుగుతుంది. కాబట్టి ఎక్కువ శాతం మనకి ఈ గోచార ఫలితాలు అనేవి 40% మనకి చూపిస్తుంటే, మిగిలిన 60% కూడా మనకి మనం పుట్టిన సమయానికి ఏదైతే జాతక చక్రం ఉందో దాన్ని అనుసరించి జరగడం అనేది ఉంటుంది. కాబట్టి ఒకవేళ గోచార ఫలితాలు కొద్దిగా శుభ ఫలితాలు తగ్గినా మన జన్మ జాతకంలో జరుగుతున్న మహర్దశలు కానీ, లేకపోతే అప్పుడున్న గ్రహస్థితులకి ఇప్పుడున్న గ్రహస్థితికి కొద్దిగా అనుకూలంగా ఉండడం కానీ అలా జరిగిన ఆ యొక్క ఎవరైతే జాతకస్తుడు ఉన్నాడో ఆ జాతకుడికి మంచి ఫలితాలు పొందే అవకాశం అనేది ఉంటుంది. అలాగే ఒకవేళ గోచారంలో శుభ ఫలితాలు ఉన్నా మనకి జరుగుతున్న, అంటే మన పుట్టిన సమయానికి ఉన్న రాశి చక్రంలో కొద్దిగా ఏమైనా మహర్దశలు కొద్దిగా ఏమైనా వ్యతిరేకత ఫలితాన్ని ఇస్తున్నా అప్పుడు ఇచ్చే శుభ ఫలితాలు కొద్దిగా తక్కువగా ఉండడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఒక వ్యక్తి జాతకాన్ని నిర్ణయించేటప్పుడు ఫలితాలని మనం ఏదైనా ఒక ఫలితాన్ని చెప్పేటప్పుడు కేవలం ఈ యొక్క గోచార ఫలితాలను లేకపోతే కేవలము ఒక జన్మ జాతకాన్నో తీసుకుని పూర్తిగా రూఢి చేయడం అనేది మంచిది కాదు. కాబట్టి ఇటు గోచారము అలాగే గ్రహచారం అంటే మనం పుట్టిన సమయానికి గ్రహాలు ఏ విధంగా ఉన్నాయి అనే విషయాన్ని కూడా తెలుసుకుని రెండింటినీ కూడా కలుపుకుని అప్పుడు ఆ వ్యక్తి యొక్క జాతకాన్ని సంపూర్ణంగా చెప్పడం ద్వారా ఆ వ్యక్తి శుభ ఫలితాన్ని పొంది ఆ ఏవైతే పరిహారాలు ఉన్నాయో వాడు చేసుకోవడం ద్వారా కూడా ఆ వ్యక్తి యొక్క వ్యతిరేక ఫలితాన్ని తగ్గించుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.